నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు world famous numerologist, high paid numerologist in the world, money power master, yoga guru, Vedic palmistry trainer and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, welcome, grand welcome. ఎలా ఉన్నారు? సూపర్ కోట రమాదేవి గారు.
సూపర్ ఉన్నాను.
సెవెన్ ఎయిట్ సిక్స్ వచ్చిందటగా.
వచ్చింది
మరి ఇప్పుడు ఏంటి
ఫోర్ ఫైవ్ సిక్స్.
అమ్మా, సెవెన్ ఎయిట్ సిక్స్ వస్తే ఇంకా సరిపోవాలి కదా, ఇంకా ఫోర్ ఫైవ్ సిక్స్ ఎందుకు?
మీరే అన్నారు కదా వచ్చే కొలది ఇంకా ఇంట్రెస్ట్ పెరుగుతుంది అని.
అంతేగా. ఓకే ఓకే, మరి లక్షల కోట్లు వస్తూనే ఉంటాయి అన్నమాట. ఇంకా వస్తాయి వస్తాయి, వెయిట్ చేయండి.
అందుకని
ఎందుకంటే ఫస్ట్ అనుభవించింది నేనే కాబట్టి ఇవన్నీ మీకు చెప్తున్నాను. ఇప్పుడు ఫోర్ ఫైవ్ సిక్స్ గురించి మాట్లాడాలి.
అవును, ఫోర్ ఫైవ్ సిక్స్ నెంబర్ ఉన్న నోటు మన దగ్గరికి వస్తే ఏం చేయాలి?
కానీ ఒకటి మాత్రం నోట్, గమనిక, ఫోర్ ఫైవ్ సిక్స్ వచ్చిందని మళ్ళీ నాకు ఫోన్ చేయకండి, మూడు లక్షలు తీసుకుంటాను అడగకండి. ఎందుకంటే ప్రతి వీడియోలో ఎందుకు చెప్తున్నా అంటే నిద్రపోనియట్లేదండి సూపర్ కోట రమాదేవి గారు. గురువు గారా అంటే ఏంట్రా ఫోర్ ఫైవ్ సిక్స్ వచ్చింది ఏం చేయమంటావు, ఎంత కొంటారు అంటే మళ్ళీ చెప్పాలి, ఇదిగో ఇన్ని ఉన్నాయి నాన్న అంటాను మళ్ళీ.
ఎంత కొంటారు?
ఎందుకంటే ఇది నేను పెట్టుకొని వీటికి ఏం చేస్తానంటే సెంట్లు కొట్టుకుంటాను. ఇవన్నీ మా ఇంటి మహాలక్ష్ములు కదా ఇవన్నీ. ఎందుకంటే ఈ ఈ కవరేజ్ ఇనిగిపోయింది, అంతకన్నా వస్తున్నాయి. ఇవి ఓన్లీ ఏంజల్ నోట్సే. ఇలా కొట్టుకుంటా. ఏంటిది ఇది?
సెంట్, దుబాయ్ సెంట్.
మామూలు సెంట్ కాదు, మా శిష్యురాలు ప్రేమగా అక్కడి నుంచి దుబాయ్ నుంచి తీసుకొచ్చి ఈ సెంట్ ఇవ్వడం కాదు, దీంతో దుబాయ్ కరెన్సీ ఏంటంటే మర్చిపోయాను, మీరు కామెంట్ చేయండి. మళ్ళీ ఒక పదకొండు వేలు ఇచ్చారు నాకు. అంటే ఈ సెంట్ ఇచ్చారు, మరి పదకొండు వేలు ఇచ్చారు, మళ్ళీ నా గురుదక్షిణలో లక్షలు లక్షలు ఉంటాయిలేండి అవి. అంటే ఏంటి అసలు అర్థం కావట్లేదు. ఫోర్ ఫైవ్ సిక్స్ మళ్ళీ ఒకసారి కొడతా సెంటు. ఆహా, ఏ మీరు సెంట్లు కొట్టుకోవడానికి అయిపోతుంది వీడియో. అలా అనకండి అన్న, ప్రాసెస్ ఇదే. మీరు ఏం చేయాలో అర్థం కాదు కదా మీకు. సెంట్లు కొట్టండి అన్న, దానికి సెంట్లు అమ్మ మళ్ళీ అనకండి దుబాయ్ సెంట్ నాకు దొరకదని. మీకు దొరికిన సెంట్ కొట్టుకోండి అన్న. హైదరాబాద్లో ఉంటుంది, ఆన్లైన్లో ఉంటుంది, అమెజాన్లో ఉంటుంది, సెంట్ మాత్రం కొట్టేసి. లేదు మీకు ఇంకో పెద్ద సీక్రెట్ చెప్పబోతున్నా. పునుగు విన్నారా ఎప్పుడన్నా మీరు? సూపర్ కోట రమాదేవి గారు అమెజాన్లో కొట్టండి పునుగు తైలం.
లేదు.
మళ్ళీ నాకు ఫోన్ చేయకండి పునుగు తైలం ప్రతిదానికి నాకు ఫోన్. ఇది ఓన్లీ ఫోన్ నెంబర్ కన్సల్ట్ చేస్తుంది ఆయన, కన్సల్టేషన్. నన్ను జీరకు బతకనియండి.
వస్తుందని మాత్రమే వినిపిస్తుంది మాకు, ఇంక తర్వాత ఏమి వినిపించదు. అందుకే కాల్ చేస్తాము.
నంబర్ ఇచ్చారు, నంబర్ ఇచ్చారు కదా అని ఓ రాత్రి రెండు గంటలకు మూడు గంటలకు వామ్మో, ఇది పబ్లిక్ సర్వీస్ కాదు నాన్న, ఇది ప్రైవేట్ కన్సల్టేషన్. ఓకేనా? ఏం లేదు, మీకు ఇప్పుడు ఫోర్ ఫైవ్ సిక్స్ అనేది మామూలుగా ఉండదు. మీ అష్ట దరిద్రాలన్నీ తీసి చెతకుబుల పడేస్తుంది.
I'm real, ఇది నేను ఫాలో చేశాను కాబట్టి it is sure and pure, true and prove, true and prove. ఇది ఉపయోగించాను నేను దాదాపుగా. ఇది ఒక నాకు ఒక మూడు నాలుగు సంవత్సరాల క్రితం ఇలా వచ్చేసింది సింపుల్గా, నేనేం కోరుకోలే. ఫోర్ ఫైవ్ సిక్స్ వచ్చేసింది. దీన్ని మంచిగా కవర్లో బందీ చేసేసాం. వేసిన తర్వాత ప్రతిరోజు నా ఆఫీస్లో నా పర్సులో నుంచి తీసి చక్కగా, అంటే చాలా ఉన్నాయి కానీ దీన్నే మంచిగా చూసుకొని పెట్టుకుంటాను నేను మంచిగా. దీన్ని చాలా ఉన్నాయి ఫోర్ ఫైవ్ సిక్స్లో, అన్నిటికీ నేను ఏం సెంటు కొట్టిన దీన్ని పర్సులో పెట్టుకుంటాను కదా, అన్నీ పెట్టుకోవడానికి వీలు ఉండదు కదా, లేకపోతే పర్సు నుంచి చినిగిపోతుంది. ఇప్పుడు దీన్ని ఫోర్ ఫైవ్ సిక్స్కి మంచిగా ఇలా అమ్మా ఏ నోటు పైన ఇరవై రూపాయల నోటు పైన వచ్చినా సరే మీకు పది రూపాయల నోటు మీద వచ్చిన తర్వాత ఫిఫ్టీ, యాభై, రెండు వందలు, ఐదు వందలు, ఇంకా ఐదు వందల దాకా ఉంది కదా, వెయ్యి రెండు వేలు లేదు కదా.
ఏ నోటు వచ్చినా పర్వాలేదు కదా బాబా, హండ్రెడ్ రూపీస్ నోట్ వచ్చినా టెన్ రూపీస్ నోట్ వచ్చినా.
దీని మీద ఈ ఫోర్ ఫైవ్ సిక్స్ మీద ఇలా కొట్టేసేయండి. అలా వాసన చూడండి, స్మెల్ ఫీల్ కావాలి, emotional, everything is emotional. Emotion లేకపోతే మోషన్ ఉండదు. మోషన్ అంటే ఆ మోషన్ కాదు, ప్రమోషన్. ఓకేనా? కళ్ళకు అద్దుకోండి ఇలా, అబ్బాబాబా కళ్ళకు అద్దుకుంటే కలకాలం మీతోటి ఉంటుంది. నీకు నేను, నాకు నువ్వు, ఒకరికొకరం నువ్వు నేను, గింతో పాటలు పాడుకోవాలి. దేంతోటి మరి నువ్వు వేరే వాళ్ళతో అనుకోకండి.
డబ్బుతో
ఆయన ఎక్కడనే నాకు చాలా ఇష్టమైనది డబ్బే.
మీరు డబ్బుతోనే పడతారు.
I love you, I love you అని ఇలా ఇలా అనుకోండి, కిస్ చేయొచ్చు, చేసుకోండి, దాన్ని ఏముంది అన్నీ. అమ్మ బాబాయ్, డబ్బు లేకపోతే లైఫ్లో ఏమీ లేదు. నీ లవరు ఇష్టపడదు, ముఖ్యంగా నీ భార్య. చే అచ్చాలే ఇప్పుడు అన్నాను, అచ్చాలే సైంటిస్ట్ అన్నాడు. ఓరి నీ దుంపదేగా, మరి సైంటిస్ట్గా సైంటిస్ట్ ఇప్పుడు నేను, ఓకేనా? ఏదో నా మాటలు ఇప్పుడు నచ్చినట్టు రావడానికి కారణాలు వేరుంటాయిలేండి, ఇవన్నీ పీకి మళ్ళీ పెట్టారు. సో అన్ని కారణాలు ఉంటాయి, అయినా సరే ముందుకు వచ్చానా లేదా మళ్ళా boss is back. Four five six <laughs> four five six దొరికిందంటే పండగ చేసుకున్నాను ఆ రోజు.
Boss is back.
పండగ ఫంక్షన్ పెట్టావు ఆయన అంటే నీ జీవితంలో పండగ జరుగుతుంది
క్యాప్ ఇవ్వరా మీరు?
కాదు. పండగ చేసుకున్నాడు వాడు టెంట్ వేసి గురుగారు చెప్పారు మరి ఫంక్షన్ సత్యనారాయణ వ్రతం లాగా ఫోర్ ఫైవ్ సిక్స్ వచ్చిందంటే ఏదో ఇండియా వరల్డ్ కప్ గెలిచినట్టు ఆయన పండగ చేసే ఇట్లా మళ్ళా మళ్ళీ పైసలన్నీ అయిపోతాయి. అట్లాంటివి కాకు. ఫోర్ ఫైవ్ సిక్స్ ఏంటంటే నీకు పండగ జరుగుతుంది కా లైఫ్లో. నాకు జరిగిందయ్యా, మీరు నమ్మండి నమ్మకం నాకు సంబంధమే లేదు. నాకు సంబంధం ఏముందయ్యా, నాకు నేను నమ్ముతాను ఫుల్గా, మామూలుగా లేదు. ఉదయం లేచిన రాత్రి పడుకునేవాడు నమ్మడే నమ్మడం. ఆల్రెడీ స్వామి వివేకానంద చెప్పిండు, ఫేత్ ఆల్వేస్ కన్స్ట్రక్షన్. నమ్మకం నిర్మి నిర్మిస్తుంది, అపనమ్మకం కూలగొడుతుంది. నేను నమ్మాను, సెంటు కొట్టాను, సెంటు ప్రతిరోజు కొట్టన్నా పోతే ఏముంది, రోజు ఒక సెంటు బాటిల్ పోతుంది, రోజు కొట్టు. లేదు ఫ్రైడే అన్నారు ఒక వీడియోలో, అది వాళ్ళ ముస్లిం సోదరులకు చెప్పాను. మన ప్రతిరోజు కొడితే మనకి సంబంధం ఏముంది, మంచిగా వాసన వస్తుంది, ఫీల్ అవుతావు. ఫీల్ కాగానే మంచిగా యూనివర్స్ నుంచి యాక్సెప్ట్ అవుతుంది. ఫోర్ ఫైవ్ సిక్స్ అనేది నీకు నోట్ దొరికిందంటే పర్సులో పెట్టుకో, మంచి కవర్లో పెట్టుకో, అన్నిటితో కలపకు. ఇది కింగ్, కింగ్ని కింగ్ లాగానే చూడు. ఇక ఫోర్ ఫైవ్ సిక్స్ అనేది అద్భుతంగా మీకు మీ జీవితంలో సువర్ణ అవకాశాలను క్రియేట్ చేస్తుంది. ఎందుకంటే తెలుసా, లోషు గ్రిల్ సూర్య యంత్రం మీకు ఆల్రెడీ మ్యాజిక్ బాటిల్ మీద చెప్తున్నాను కదా. సో ఇది పర్సులో పెట్టేసుకుంటాను నేను ఇవన్నీ seven eight six four five six చక్కగా ఇవి నేను ఫోల్డ్ చేసుకొని పర్సులో పెట్టేసుకుంటా. ఓకేనా, పర్సులో పెట్టేసుకుంటా. కాబట్టి ఇక మీకు ఫోర్ ఫైవ్ సిక్స్ అనేది ఇక్కడ ఫోర్ ఫైవ్ సిక్స్ అనేది ఉంది కదా, ఇక్కడ ఫోర్ ఫైవ్ సిక్స్ అనేది దీన్ని లోషు గ్రిల్లో సూర్య యంత్రములో దీన్ని గోల్డెన్ లైన్ అంటారు నాన్న, బంగారు కొండ రత్నాలు దండా. గోల్డెన్ లైన్ ఎప్పుడైతే నీకు నీ నోటు మీద వచ్చిందంటే నీ life golden time start now. అది నాకు జరిగింది, పక్కాగా జరిగింది. ఈ నోట్స్ అన్నీ వచ్చిన తర్వాత నేను ఈ విధంగా తయారయ్యాను. సో నెలకు కనీసం ఐదు లక్షల నుంచి పది లక్షలు నాకు ఇన్కమ్ ఎందుకు వస్తుంది, రోజు యాభై వేల నుంచి లక్ష రూపాయలు ఎందుకు వస్తాయి నాకు, ఒక రోజులో ముప్పై లక్షలు ఎందుకు వస్తాయి, నేను పెద్ద పెద్ద హోల్డింగ్లు పెట్టానా, అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నానా? లేదు నాన్న, this is the belief system. Belief system ఇది సెవెన్ ఎయిట్ సిక్స్ కానీ ఫోర్ ఫైవ్ సిక్స్ కానీ అద్భుతాలు జరిగిపోతాయి. నా విషయంలో జరిగింది, it is true and prove. మీ విషయంలో కూడా జరుగుతుంది, దానిలో సందేహమే లేదు. డౌట్ ఉంటే అవుట్. మీకు డౌట్ ఉందిగా, ఏ ఏం వీడియోలు రా బాబు, ఎర్రగడ్డకు తీసుకుపోవాలి, ఎర్ర గడ్డ, ఎర్రదే గడ్డ, ఏంటిది గోల్డ్, అర్థమైందా? ఒరే నాన్న, నా మీద మీరు ఎన్ని ట్రోల్ చేసుకున్నా నాకు బాగా లాభం. ఎందుకు నేను ఇంకా తెలుస్తావా, అరే ఈయన ఎవడో ఉన్నాడు జబర్దస్త్ కామెడీ అనుకుంటాడేమో. నేను జబర్దస్త్ కామెడీలకే కామెడీ నేను, అర్థమైందా? మీకు అర్థం కాలేదేమో సబ్జెక్టు. మీ వల్ల నెగిటివ్ మీరు ఏమైనా రాసుకుంటే మీకు నెగిటివ్, నాకు కానే కాదు. ఎందుకు నేను అన్ని జీవితంలో నష్టాలు, కష్టాలు, అవమానాలు అన్ని ఫెయిల్యూర్స్ అయిపోయి ఇక్కడికి వచ్చిన రాడు తేలినా సొసైటీలో. రాడు అంటే తెలుసు కదా, బా నైంటీ ఎంఎం రాడు దించేసినాడు అనుకుంటా కింద కామెంట్ అది. మరి అర్థమైందా? మనం చెప్తే మాత్రం త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఉంటుంది, ఓకేనా? సో నా జీవితంలో అన్నీ అనుభవించాను నేను, అన్ని నష్టాలు, ఆరోగ్య నష్టాలు, ఐశ్వర్య నష్టాలు, డైవర్సు, శారీరకంగా ఫిజికల్ ఛాలెంజ్, ఇవన్నీ ఫెయిల్యూర్స్ నాన్న. ఇవన్నీ గిన్ని నలభై సంవత్సరాల ఫెయిల్యూర్ ఫెయిల్యూర్ కథలు ఉన్నాయి నా దగ్గర. ఈ ఐదు సంవత్సరాలు చూడు, ఈ ఆరు సంవత్సరాలు మామూలుగా ఉండదు.
తగ్గేదేలే.
రెడ్ చూడట్లేదా? అల్లు అర్జున్ రెడ్ అల వైకుంఠపురం వేసుకో, అట్లనే ఉంటుంది. అవన్నీ చూసే పెట్టించుకున్నాం మనం. సో నేను చెప్పేది ఒకటే, మీరు ఏదో కామెడీగా మాట్లాడుతున్నా అనుకున్నాము కాదు, క్యారెక్టర్ ఫుల్గా మాట్లాడుతున్నాను, ఒక సబ్జెక్టు ఉంది అని మాట్లాడుతున్నాను. ఒక ఆయన అంటాడు, ఏ మీరు ఇంత ప్రొఫెషనల్ అయిపోయాడు ఉన్నప్పుడు కొంచెం సీరియస్గా చెప్పొచ్చు కదా. ఎందుకు సీరియస్గా చెప్పడం?
నా ఫ్యాషన్ ఇది, నేను ఇటునే చెప్తా. ఇష్టపడితే చూడలే, కష్టపడి మూసుకో, వేరే ఛానల్ లేవా? అరే నా సబ్జెక్ట్ ఇట్లా ఉంటుంది అంతే, తగ్గేదే లేదు. నేను ఇట్టనే చెప్తా బ్రతుకున్నంత వరకు. చూస్తే చూడండి, చూస్తలేరా? లక్షల్లో ట్రోల్ చేయట్లేదా? ఒక స్టైల్ బై ఇది, ఒక స్టైల్. మెగాస్టార్ ఒక స్టైల్, సూపర్ స్టార్ ఒక స్టైల్, రెబల్ స్టార్ ఒక స్టైల్, న్యాచురల్ స్టార్ ఒక స్టైల్, ప్రభాస్ ఒక స్టైల్.
బాబా ఒక స్టైల్.
ప్రభాస్ అన్న అని అంటారు కదా, ట్రోల్ అయింది కదా ప్రభాస్ అన్న అని. అందరికీ మీకన్నా నాకు కాదు అంటారు చూడు అమ్మాయి, అలా ఉంటుంది. మనం కూడా దీంట్లో తోపు బాపు money power ఇది. ఈ సిరీస్ ఏంటిది?
న్యూమరాలజీలో తోపు బాబా,
ఆ తోపు బాబు మనీ పవర్లో కూడా money power ఇది.
మనీ పవర్లో
అందుకోసం ఫోర్ ఫైవ్ సిక్స్ వచ్చిందా మీ జీవితంలో గోల్డెన్ టైం స్టార్ట్ అయినట్టే.
స్టార్ట్.
మీకు ఏ సినిమా చూపించద్దు, మీరే సినిమా చూపిస్తారు. ఇక మీరు అంటారు అరే ఫోర్ ఫైవ్ సిక్స్ వచ్చింది బాబా చెప్పిండు అని సప్పటిదాకా ఇంట్లో కూర్చోకు, పని చేసుకో. కానీ ఖచ్చితంగా మీకు వన్ ఇయర్లోనో టూ ఇయర్స్లోనో మీకు అనుకున్న కారు, ఇల్లు, మీ లైఫ్ సెటిల్మెంట్ అంతే. అంత పవర్ ఉంటుంది కరెన్సీలో, అర్థమైందా? సో ఇక లేట్ చేయక ఇక ఫోర్ ఫైవ్ సిక్స్ కోసం అఫర్మేషన్ చేయి. అది ఇరవై రూపాయలు, పది రూపాయలు, ఐదు రూపాయలు ఏ దాని మీద వచ్చినా సరే అది మంచిగా దండం పెట్టు, నువ్వే ప్రభువు అనుకో, ఇంకా సెంటు కొట్టు, జేబులో పెట్టు, జాక్పాట్ కొట్టు. వా చూసారుగా? సో ప్రతి నెల మనకి ఇలాంటి జాక్పాట్ కొట్టే క్లాసులు కూడా ఉన్నాయి, ఓకేనా?
Okay, right.
Complete profession and Vedic advance Vedic numerology course first class first అంటే జూన్ ఫస్ట్ కానీ జూలై ఫస్ట్ అన్ని ఫస్ట్ తారీఖులో స్టార్ట్ అవుతుంది. టెన్ అవర్స్ ఉంటుంది. దాంతో లక్షల కోట్లు సంపాదిస్తున్నారు మా శిష్యులు. నేను ఆల్రెడీ సంపాదిస్తూనే ఉన్నా. ట్రూ, ఇది ఇది ఒక సైన్స్ లాగా ప్రూవ్ చేసేసా. ఇక పామిస్ట్రీ, వేదిక్ పామిస్ట్రీలో పదో తారీఖు జరుగుతాయి క్లాసులు, ఆన్లైన్లో జరుగుతాయి. తర్వాత పంతొమ్మిదో తారీఖు money power మాస్టర్ క్లాస్. ఇప్పుడు చెప్తున్నాను కదా ఇవన్నీ టెక్నాలజీ, ఇది నేను నేర్చుకొని నేను స్వయంగా తయారు చేసుకున్న ఎపిసోడ్స్ ఇవన్నీ కూడా, ఇది బుకింగ్స్ నాలెడ్జ్ కాదు ఇవన్నీ, ఓకేనా? అవి కూడా క్లాసులు money power మాస్టర్ క్లాసులు. ఇక ఉదయం మాత్రం ఆరోగ్యంగా, ఎందుకంటే ఇవన్నీ క్లాసులు నేర్చుకున్న తర్వాత బాగా డబ్బు వస్తుంది. నాలాగా బాగా ఇట్లా అయిపోతాం, అట్లా అయిపోతాం, అంటే మీదకైనా పెరగం కానీ కిందకే పెరుగుతాం. మరి తగ్గించుకోవాలి కదా పొట్టలు, వినాయకుని భోజనంలాగా ఉన్నాయి చూడండి. నాయకు వినాయకుడు కొంచెం ఉంది, రోజు యోగా చేస్తున్నా తగ్గించుకోవడానికి. మనకి చాలా రోజులు బతకాలి కదా, మంచిగా తినాలి కదా అవన్నీ. అంటే వెజిటేరియన్ నేను, నాన్ వెజ్ కాదు. అవన్నీ అనుభవించాలంటే మన శరీరం ఒళ్ళు బాగుండాలి కదా. అందుకోసం యోగా క్లాస్ భలే పెట్టినా నేను అన్నిటికీ బాగా డబ్బులు సంపాదించండి, పొద్దుగాల లేవగానే యోగా చేయండి. వావ్! ఇవన్నీ క్లాసులు ఆన్లైన్లో జరుగుతున్నాయి. అన్నీ కూడా పే క్లాసులే, అంటే డబ్బులు పెట్టేటి, ఫ్రీ క్లాసులు లేవు. త్వరలోనే ఉంటే నేను చెప్తాను, ఫ్రీ క్లాసులు ఉంటే అప్పుడు జాయిన్ కండి. Thank you. Happy Bharat, happy Bharat. Four five six గురించి తెలుసుకున్నారు కదా సూపర్ కోట్ రమాదేవి గారు, మీకు వచ్చిందా నోట్ అది?
ఉంది నా దగ్గర కూడా.
వావ్, రెండు నోట్లు ఉన్నాయి, seven eight six four five.
నాకు two three months back వచ్చింది.
ఇంకా ఇంకా మొదలవుతుంది, లక్షలు కోట్లు సంచులు సంచులు పట్టుకోవాల్సిందే ఇంకా. Right right, thank you. Happy Bharat. తదాస్తు. అపర కుబేర్లు కండి ఫాస్ట్గా.